హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 7:30 మధ్యలో అవుతా ఉంది. రాజకుమారి ఇంకా టిఫిన్ అవి చేస్తే తీసుకుని వచ్చానమాట. ఈ విషయం పక్కన పెట్టేస్తే ఈరోజు వీడియో ఎందుకు పెట్టలేకపోయాను, ఎందుకు లేట్ అయిందంటే, ఇంకా ఈరోజు వచ్చేసి మా బాబు వాళ్ళది పని మొదలైంది కండి. మా మహేంద్ర బాబుది ఇంకా పెళ్లి పనులు మొదలైందని చెప్పేసి మీకు మన నిన్నటి వీడియోలో పోస్ట్ చేశాను కదా. అయితే ఈరోజు స్లాబ్ లాగాల్సిందన్నమాట. ఇంకా ఏమైందంటే ఇంకా 6 గంటలకల్లా నాకు అక్కడికి వచ్చి ఇంకా ఉదయం ఇంకా పని మొదలు పెడదాం అని చెప్పేసి వెళ్తే ఇంకా అక్కడ ఏమైందంటే ఇంకా మనుషులు ఏమో రాలేదండి. ఈరోజు మనుషులు రాలేదని చెప్పేసి స్లాబ్ అంటే ఒక 5గురు 6గురు కనీసం ఒక 7 మంది దాకా ఉండాలి. అందరి మీద ఉంటేనే స్లాబ్ అయిద్ది. ఇంకా ఒకరోజు సగం చేసి ఒకరోజు సగం చేసే పని కాదు. అందుకని చెప్పేసి మనుషులు లేరని ఈరోజు పని ఆగిపోయింది. ఆగిపోయేసరికి నేనేం చేశాను, ఇంక ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చేసి ఇంకా రాజెట్టి పని లేదంట, ఏం చేద్దాం చెప్పేసరికి సర్లే బాబా ఇంకా భోజనం అయితే వండాను. ఇంకా భోజనం చేసి ఇంకా కరువు పనికి వెళ్తున్నావు కదా, ఆ కరువు పని కన్నా వెళ్ళు అని చెప్పేసరికి కరువు పనికి వెళ్ళి ఇంకా అక్కడేమో 10 గంటలకు వెళ్తే 12 గంటల దాకా అక్కడ పట్టింది టైము. 12 గంటల కాంచి తర్వాత మళ్ళీ ఇంక మేము చేసేది అడవిలో అండి. అడవిలోనే ఇంకా పక్కన మామిడి తోట ఉంది. ఇంకా మామిడికాయలు తీసుకొచ్చని చెప్పేసి అక్కడ పోయి ఇంకా బంగినపల్లి మామిడికాయలు ఉంటాయి, అవి ఫేమస్. అయితే ఇంకా అవి తీసుకుందామని వెళ్ళాను. అక్కడ చాలామంది ఇంకా కరువు పనికి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఇంకా ఆవకాయ పచ్చడికి కావాల్సిన మామిడికాయలు, ఇంకా ఏ లేలంకాయలు అని చెప్పారు. నా 3 రకాల కాయలు ఉన్నాయంట. ఆ పచ్చడి కాయలు కూడా కొనుక్కున్నారు. నేనేమో ఇంకా బంగినపల్లి మామిడికాయలు ఒక 2 కేజీలు కొనుక్కొని, మా ఊర్లో వచ్చేసి కేజీ బంగినపల్లి మామిడికాయలు కేజీ 100 రూపాయలు అండి. మీ ఊర్లో ఎంతో చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒక్కొక్క చోట 150 కూడా ఉంది కేజీన్నర. సరేనా, ఇంకా ఆ కాయలు తీసేసుకొని ఇంటికి అయితే వచ్చేసాను. ఇంటికి రాగానే ఇంకా ఆ 2 కేజీల కాయలు కాస్త ఇంకా 4 కాయలు తిన్నాము. 4 కాయలు తిని ఇంకొక కేజీ కాయలు ఉంటే ఇంకా సాయంత్రానికి సాధుబాబు ఒక కాయ తిన్నాడు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా సాయంత్రం అయింది. సాయంత్రం అయిన తర్వాత ఇంకా రాజీ ఏంది రాజీ మరి ఇంకా టిఫిన్ అయితే మొదలు పెడదాము భోజనం చేసి చెబితే ఇంకా రాజకుమారి ఏమో ఉదయం నుంచి భోజనం ఇంకా ఏం చేయలేదు. ఎందుకంటే ఇంకా వాళ్ళ అత్తమ్మల ఇంటికాడ భోజనం చేసింది, నేనేమో ఇంకా మన ఇంటికాడ భోజనం చేశాను అనమాట. నేను అటు నుంచి అట్టే కదా వెళ్ళేది, ఇంకా ఎక్కడుంటే అక్కడ భోజనం చేస్తాను. కానీ మన ఇల్లే కదా, మన సొంతదే కదా. ఇంకా తర్వాత ఇంకా రాజకుమారి ఇంకా రాజు పని మొదలు పెడదాం అంటే రాజకుమారికి ఏమో బాగాలేని చెప్పిందండి అసలుకి. ఇంకా బావా నాకేందో 2-3 రోజులు పెట్టి కడుపులో నొప్పి వస్తూ ఉంది, ఇంకా బాగా నీరసంగా ఉంది అది అని చెప్పేసరికి నాకేమో సర్లే రాజు ఇంకా నువ్వు రెస్ట్ తీసుకుని నిద్రపో, నేనేం చేసుకుంటాను చెప్పేసి ఇంకా ఆ పనులు మొత్తం చేసుకున్నాను. రాజకుమారి ఏమో ఇంకా ఇండిషన్ చేపిద్దాం అనుకుంటున్నాను, కానీ రాజకుమార్కి ఇప్పటికే ఫోన్ చేశాను. ఇంకా బాగా ఇండిషన్ పని లేదులే, కడుపులో నొప్పి ఎలాగో తగ్గిందిలే అని చెప్పింది. ఇంట్లో పనులు మొత్తం చేసుకుని వస్తాలని చెప్పింది. ఇంకా వచ్చే ఉండిద్ది, మాటలు వినపడతా ఉండే. ఇంకా అదండి మ్యాటర్ ఈరోజు జరిగింది. ఇంకా వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఈరోజు స్లాబ్ అసలుకి స్లాబ్ వీడియో మీకు పోస్ట్ చేయాల్సింది, కానీ ఇంకా పోస్ట్ పోనైందన్నమాట. రేపు వీడియోలో ఎలా ఉంటుందని చెప్పేసి మీకు చూపిస్తాను.
ఏ వీడియో మామ?
ఇల్లు కట్టుకుంది.
ఇల్లు కట్టుకున్నదా? ఏ ఇల్లు రా చెబుతుంది ఇప్పుడే మరి. సరేనండి, మా మామ ఏదో వీడియో పెట్టమంటున్నాడు, వీడియో పోస్ట్ చేయమంటున్నాడు. ఏ వీడియో
నేను చూపిస్తాను నీకు.
వివరం చెబితే తర్వాత పోస్ట్ చేద్దాం.
ఏగా ఇల్లు కట్టుకునేది వీడియో తీసి ఇప్పుడు దాకా
ఏ ఇల్లు కట్టుకునిద్దా? ఇదేం బాగుంది కాన్సెప్ట్.
చెదురు కాదు, చూపిస్తాను నీకు. అది పెట్టి దాంట్లో
సరేనండి, ఏ ఇల్లు కట్టిద్దంట దాని గురించి మా ఆ వీడియో చూసి కనుక్కొని మీకు పోస్ట్ చేస్తాను, చూడండి, థ్రిల్లింగ్ ఉంటుంది.
ఇప్పుడు దాకా తీసేదాన్ని
ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఒకసారి వీడియో ఉంటే పోస్ట్ చేస్తాను. కొత్త వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే మన పికిల్స్ గురించి మేము ఒక 1 మినిట్ వీడియో ఉంటుంది, చూడండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఓకేనండి, మా మాయ వచ్చేసి ఏ కట్టింది ఏ కట్టింది ఇల్లు భలే కట్టింది అని అనేసరికి నేను ఆశ్చర్యపోయి ఇప్పుడు వీడియో చూశాను. భలే కట్టిందండి అసలు. దానికి సహనం, దాని ఓపిక. ఎంతసేపు కట్టిండిద్ది? కనీసం 2 గంటలు కట్టిండిద్ది, అది గంట కట్టిండిద్దా?
గంట
ఇంకా దాన్ని మొత్తాన్ని అయితే ఒక నిమిషంలో ఎడిటింగ్ చేసి మా మాయ పెట్టాడు. ఇంకా దాన్ని చూడండి, చూసిన దాన్ని బట్టి ఇంకెలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి, సరేనా? ఓకేనండి, చూశారు కదా ఈగ ఎంత ఓపికతో ఎంత సహనంతో కట్టిందో. అసలు ఈ రోజుల్లో మనిషి అంతగా అసలు అంత సహనంగా అంత ఓపిక కానీ లేదు. ఇంకా మన ఈగ సినిమాలో చేసి చూసే క్యారెక్టర్ అచ్చం అటు చేసినట్టుందన్నమాట.
అట్టే ఉంది, అట్టే ఉంది.
ఇంకా దానికోసం ఒక లైక్ కొట్టండి, ఇంకా విలేజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఇంకా మళ్ళీ మంచి వీడియో కలిస్తే మా మామ అప్పుడప్పుడు మంచి వీడియోస్ థ్రిల్లింగ్ ఉండే తీసుకొస్తూ ఉంటాడు, నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎప్పుడైనా ఏదైనా ట్రిప్కి వెళ్దాం మామ, బొగ్గుల కొండ ఇలాంటి పోయి వీడియో తీద్దాం, సరేనండి.
చేద్దాం.
ఇంకా అలానే పికిల్స్ మనం రీసెంట్గా మనం స్టార్ట్ చేసాం కదా, వెజ్ నాన్ వెజ్. ఇంకా దాని గురించి ఇంకొక మినిట్ వీడియో ఉంటుంది, చూసి ఆర్డర్ చేసుకోండి కావాలంటే. మన దగ్గర ఇంకా మ్యాంగో అలానే మామిడికాయ అన్ని వెజ్ నాన్ వెజ్ అన్ని పచ్చళ్ళు ఉండి ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీ నెంబర్ కూడా ఉంటుంది, సరేనా?
ఓకేనండి, మన దగ్గర వెజ్ పికిల్స్తో పాటు నాన్ వెజ్ పికిల్స్ కూడా అన్నీ దొరుకుతాయి. ప్రస్తుతానికైతే మన దగ్గర చికెన్ పికిల్ అయితే రెడీగా ఉందండి, చేసి 1 వీక్ అవుతుంది. ఇంకా చూస్తుంటే నూరూరిపోతుందన్నమాట. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఒక ముద్ద అలా అలా తింటుంటే ఇంకా సూపర్గా ఉండిద్ది. చెబుతుంటే నూరూరిపోతుందన్నమాట నాకైతే. ఇంకా ఓకేనండి, చికెన్ పికిల్ కావాల్సిన వాళ్ళు చాలామంది ఆర్డర్ చేశారు. ఇంకా డిటీసీ ద్వారా కొరియర్ కూడా పంపించాను. తర్వాత వచ్చేసి ఇంకా నాన్ వెజ్ పికిల్స్తో పాటు మన దగ్గర ఇంకా వెజ్ పికిల్స్ కూడా రెడీగా ఉన్నాయండి. ఇంకా ఇదైతే ఆవకాయ పచ్చడి పెట్టి కూడా ఇప్పుడు 1 వీక్ వస్తుంది. ఇంకా నూనె మాత్రం బాగా పైకి తేలాడి బాగా ఊరి ఇంకా స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఈ స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుందండి, దానికి ఇంకా వాట్సాప్ చేయండి. ఓకే అండి, పికిల్స్ చూశారు కదా, చూస్తుంటే నూరిపోతుంది. ఇంకా చాలా మందికి అయితే ఒక 50 మెంబర్స్కి అయితే పంపించాను. పంపించిన వాళ్ళు చాలామంది ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది మీ పికిల్స్, చాలా టేస్ట్ చాలా రుచిగా చాలా చాలా బాగున్నాయి అని చెప్పేసి ఇంకా చాలామంది అన్నారు. ఇంకా మీకు ప్రూఫ్ కావాలి కదా, మీ ప్రూఫ్ చూపిస్తా చూడండి. మన సబ్స్క్రైబ్ అయితే ఇంకా మనల్ని ఎంతగానో ఆదరించి ప్రేమించే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. అందులో ఒకళ్ళు అయితే ఇంకా పచ్చళ్ళు అయితే మనం పంపించాను, 4 ఆర్డర్ చేస్తే ఇంకా వాళ్ళు ఏమని ఫీడ్బ్యాక్ ఇచ్చారో ఏమని చెప్పారో వాళ్ళ మాటలను బట్టి మీరు ఆర్డర్ చేసుకోండి, సరేనా. ఇంకా ఫీడ్బ్యాక్ ఇచ్చిన ప్రతి ఒక్కరికైతే ఇంకా thank you, thank you so much. చూసేయండి ఒకసారి.
హాయ్ అండి, నా పేరు ఝాన్సీ. నేను రాజీ నాని వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసిన రాజీ పచ్చళ్ళ నుంచి పచ్చళ్ళు ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి వెల్లుల్లిపాయ పచ్చడి, చికెన్ పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఆవకాయ పచ్చడి, 4 రకాలు పంపించారండి. ప్రతి దాన్ని రుచి చూసి కడుపు నిండా తినేసానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. వాళ్ళు కొత్తగా ప్రయత్నం చేస్తున్న దాన్ని ఎవరు కూడా చెడగొట్టకుండా వాళ్ళ బిజినెస్ని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చాలా అంటే చాలా బాగున్నాయండి వీళ్ళ పచ్చళ్ళు. నాని, రాజీ నా మీద ప్రేమతో 4 రకాల పచ్చళ్ళు చేసి పంపించినందుకు మీకు చాలా అంటే చాలా thank you.
చూసారు కండి వీడియో. ఇంకా ఇలాగ చాలామంది వాట్సాప్ సెక్షన్లో అలానే తర్వాత వచ్చే వీడియో రూపంలో చాలామంది మీ పికిల్స్ బాగున్నాయని చెప్పేసి ఇంకా ఫీడ్బ్యాక్ అయితే చాలామంది ఇచ్చారండి. అందులో ఇంకా మన సబ్స్క్రైబర్లు ఒక్కరమాట. ఇంకా మీ అందరికీ thank you, thank you so much feedback ఇచ్చినందుకు.